మీరు ఏ మతస్థులైనా కావచ్చు, మీ ఇష్టదైవాల పేరుతో స్వరాలాపన చేయటం మాత్రం ఆరోగ్యానికి చాలా మంచిది. సుధా సముద్రాంతరుద్భాన్మణి దివ్య పాసమృడన్ బిల్బాట ఈ మధ్య కల్పాద్రుమా కల్ప కాదంబ కాంతారవాస ప్రియే కృతివాస ప్రియే సాధారారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోల నీప్రాసకాబద్ధ శూలీ సనాదాత్రికే సానుమతి పుత్రికే శేఖరీ భూత సీతా సురేఖ మయూక బలబద్ధ సుగ్నిగ్ధ నీలాలకా శ్రేణి శృంగారితే లోక సంభావితే. మహాకవి కాళిదాసు రాసిన శ్యామలా దండకంలో కొన్ని పదాలు మాత్రమేనండి.